హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫంక్షన్ నుంచి నేను అలానే మా పాప కూడా రాజమండ్రి అయితే వెళ్ళానండి. రాజమండ్రిలో ఏమేమి షాపింగ్ చేశానో ఈ వీడియోలో సరదాగా చూసేద్దామా? అయితే రండి రండి, మనందరం కొత్త చీరలు కొనుక్కుని మన శ్రావణానికి చక్కగా అలంకరించుకుందాం. అమ్మవారి పండుగ ముందు ఉండగా చీరలకి వెనకాడతామా చెప్పండి. మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? ఇదిగోనండి, మనం శుభం శారీస్ దగ్గరైతే ఉన్నామండి. ఇక్కడ జనమైతే చాలామంది ఉన్నారు. నాలుగు రోజులు ఆఫర్ అయితే ఇచ్చారట. మన ఆడవారికి ఆఫర్లు ఎక్కడుంటే అక్కడే ఉంటాం కదండి. అది కాక మధ్యతరగతి వారికి ఆఫర్లు ఉన్నప్పుడే బట్టలు కొంటాం కదా అందరూనండి. నేను కూడా అంతే. చూసారా, ఇక్కడ అమ్మాయిలకైతే చక్కగా బట్టలు అయితే భలే అలంకరించారండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. చక్కగా ఆ పక్క ఈ పక్క దూరపాలకుల్లా పెట్టారు. ఇక్కడ చాలామంది కూడా శారీస్ తీసుకుంటాకైతే వచ్చారండి. ఓన్లీ శారీసే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. చాలామంది వస్తూ ఉన్నారు. అయితే మేము ఇది ఒకటే కాదండి, ఇంకా రెండు మూడు కూడా వెళ్ళాను. నాకైతే బాగా నచ్చింది ఆరెంజ్ కలర్ అండి. ఆల్రెడీ కొత్త చీర ఉంది, మా అమ్మాయి కూడా ఇదే సెలెక్ట్ చేసింది. అయితే మనకు ఉప్పాడ చీర ఇదే కలర్ ఉందండి, అందుకే ఆలోచిస్తున్నాను నేను. ప్రతి చీర కూడా ఆఫర్ అయితే బాగుందండి, మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు. ఈ చీర కలరు కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూసారా? అయితే ఆల్రెడీ ఫంక్షన్కి వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసరికి మేము ఈ ప్రయాణంలో సాయంకాలం అయ్యేటప్పటికి ఈ షాపింగ్ అంతా చేసేటప్పటికి నాకైతే నీరసం వచ్చింది. మరి ఆడవారికి ఎవరైనా మగవారు వచ్చారనుకోండి అస్సలు సెలెక్ట్ చేసుకోనివ్వరు. అందుకే మనం విడిగా వస్తే సావకాశంగా అన్నీ కొనుక్కుని వెళ్ళొచ్చు. అందుకే నేనైతే ఒక్కరిదానే వచ్చానండి మా పాపను తీసుకుని. చూసారా, బాగుంది కదా. అలానే మరొక షాపింగ్కి అయితే తీసుకెళ్తాను రండి. ఆహా, ఇదిగోనండి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మామూలు ఏం కాదండి, సూపర్ కదా. ఎక్కువ మా పెద్ద పాప ఇక్కడే డ్రెస్సులు అయితే తీసుకుంటుందటండి. అందుకే డ్రెస్ తీసుకోవటాకైతే ఈ షాప్కి అయితే వచ్చాము. కానీ ఇక్కడ శారీస్ ఉన్నాయండి, మంచి ఆఫర్ అయితే ఇచ్చారండి. సూపర్గా ఉన్నాయి, కలెక్షన్ అంతా కూడా సూపరే సూపర్, చాలా బాగుంది. అయితే ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను డ్రెస్ చూడటానికని మా పాప వచ్చింది, తను సెలెక్ట్ చేసుకుంటుంది. నేనైతే ఇలా చూస్తున్నానండి. ఇవన్నీ ఎందుకు కలెక్ట్ చేస్తున్నానంటే అండి, మా అక్కగారు అమ్మాయిలు నలుగురు ఉన్నారు కదా, వాళ్ళ నలుగురు మా మేనగోడలో ఈ ఐదుగురు రాజమహేంద్రవరం షాపింగ్కి వస్తానన్నారు. ఏ షాప్లో ఎలా ఉన్నాయి అన్నదే, కలెక్షన్ ఎంత ఉంది అన్నదే చూద్దామని నేనైతే వచ్చానండి. వచ్చాను, సెలక్షన్ చూశాను, బాగుంది. అయితే ఏ షాపుకి తగ్గట్టు ఆ షాప్లో ఉందండి. శుభంలో కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ కలెక్షన్ ఎక్కువగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. మరి ఎవరైనా ఆఫర్ కావాలన్నా కూడా ఇక్కడ చాలా బాగుందండి, వచ్చి తీసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వర్కర్స్ కూడానండి మంచి డ్రెస్సింగ్ అయితే వేసుకున్నారు. నాకు భలే నచ్చింది. ఇక్కడ వర్కర్ ఎవరో కొనుక్కుంటాకు వచ్చిన వారు ఎవరో తెలియటానికి బాగుందండి. అలా మా అమ్మాయి అయితే డ్రెస్ అయితే తీసుకుందండి. నేను డ్రెస్ వీడియో తీయటం మర్చిపోయాను. ఇక్కడ ఈ షాపింగ్ నుంచి మరో షాప్కి వచ్చామండి. అక్కడ మీకు ఏ చీర తీసుకుంది అన్నది చూపిస్తాను. ఇక్కడ మనకి వచ్చేది రాఖీ పండుగ కదండి, రాఖీలు కూడా తీసుకుందామని వచ్చాము. అలానే ఇక్కడ పాప ఒక చీర తన ఓన్గా సెలెక్ట్ చేసుకుందండి, అది కూడా చూపిస్తాను. షాప్లో చూసారా ఎంత బాగుందో డెకరేషన్, రాగానే భలే ఉంది కదండి ఇక్కడ. అలానే ఈ షాప్ అయితేనండి మోదీ వీధిలో ఉందండి. మనకి ఇక్కడ రాఖీలు, తర్వాత మనకి ఎంబ్రాయిడింగ్ చేస్తారు శారీస్కి, మంచి బ్లౌజులకి మంచి కలెక్షన్ ఉందండి ఇక్కడ. ఈ రాఖీలు అయితే తీసుకున్నాము. మరి వచ్చేది రాఖీ పౌర్ణమి కదా, మనం ఇప్పుడే తీసుకుంటే మనకు మంచి మంచి దొరుకుతాయి. ఇవన్నీ తీసుకున్నా ఇందులో షాప్లో అమ్మే అబ్బాయి అయితే మన చిన్నపిల్లలకి బాగా నచ్చేవి ఈ రాఖీ అండి కదా. అయితే ఈ షాప్లో ఇక్కడ నాకు ఇది బాగా నచ్చిందండి. అలానే రాఖీలన్నీ కూడా మనం రాఖీ అన్నదమ్ములందరికీ కూడా కట్టడానికి రెడీగా అయితే ఉందాము. చూశారు కదా, మా అన్నదమ్ములకి అక్క చెల్లెలకి అందరికీ కూడా రాఖీ పౌర్ణమి అడ్వాన్స్గా శుభాకాంక్షలు అండి. సూపర్గా ఉన్నాయి, వెండికి తలపించేటట్టున్నాయి. మరి చక్కటి రాఖీలు కట్టి మీ అన్నదమ్ములు అందరి మన్ననలు పొందాలని మా అక్క చెల్లెలకి కూతుళ్ళకి చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా అందరికీ అడ్వాన్స్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీలు అయితే సూపర్గా ఉన్నాయి కదా. అన్నదమ్ముల అనుబంధానికి రాఖీ పౌర్ణమి చాలా చాలా మరి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పిల్లలందరూ కూడా ఈ రాఖీ పౌర్ణమి పండుగ గొప్పగా చేసుకోవాలని నేనైతే మనసారా ఆశీర్వదిస్తున్నాను. అయితే ఇక్కడ రాఖీలే కాదండి, ఓన్గా మనం ఏ క్లాత్ తీసుకునైనా మనం చక్కటి చీరలను అయితే డెకరేషన్ చేసుకోవచ్చు. ఈ అబ్బాయి అయితే ఇక్కడ రాఖీలు అయితే ఈ అబ్బాయి అమ్ముతారండి. ఈ షాప్ అంతా కూడా ఒకటే మోదీ వీధిలో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వారు వచ్చి తీసుకోవచ్చు. వీరికి ఇన్స్టాగ్రామ్ ఉందటండి. చెప్తున్నాను కదండి, నేనైతే ఇది ప్రమోషన్ వీడియో కాదు, వారికి కూడా చెప్పకుండా వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ మాత్రం నాకైతే ఈ శారీస్ కానీ బ్లౌజులు కానీ బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి. మనం చేయించుకున్నాం అన్న ఆనందం, ఎందుకంటే ఇక్కడ మన ఇష్ట ప్రకారంగా ఏది ఏంటి అన్నది సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చండి. తీసుకుని మనం అది చేసుకోవటం వలన దాని ఆనందమే వేరుగా ఉంటుంది. నేనైతే ఇలాగే చేసుకునేదాన్నండి. తక్కువ రేట్ అయినా సరే నాకు నేను ఓన్గా దాన్ని డెకరేషన్ చేసుకునేదాన్నండి. ఎంత చెట్టుకి అంత గాలంటారు కదా, అంత తగ్గట్టుగా చేసేదాన్ని. అదే మాదిరిగా ఇక్కడ ఇది చూస్తుంటే నాకు జ్ఞాపకం వచ్చిందండి. నేను ఇప్పటికీ కూడా కడుతున్నానండి ఆ శారీస్ అయితేనే. ప్లెయిన్ చీరలు తీసుకుని నేనే జిగ్జాగ్ చేసుకుని కట్టుకునే కుట్టుకునేదాన్నండి. అలా నేను డెకరేషన్ చేసేదాన్ని. నాకు అవంటే కూడా చాలా ఇష్టం. అదే మాదిరిగా ఇది అప్పుడు అక్కడ వందల మీద అవుతుంది, ఇక్కడ వేల మీద అవుతుందండి, అంతే తేడా. కానీ చాలా బాగుంది. ఇవి ఆల్రెడీ ఇది ఐదు వందల దాకా ఉందండి మీటరు, నాలుగు వందలు అలా ఉంది. మనం మీటర్ లెక్కన తీసుకుని మనం ఇలా మనీ ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుందండి. కట్ వర్క్ అయితే చేయించుకుంటే ఇంకా చీర లుక్ అయితే వస్తుంది. చూసారు కదా, మొన్నే మా చిన్నమ్మాయికి కూడా ఒక సారీ తీసి ఇలాగే చేయించి అమెరికా అయితే పంపించామండి. అయితే నాకు ఇలా ఇక్కడికి వచ్చాను కాబట్టి వీడియో తీస్తున్నాను. ఈ షాపింగ్ అంతా కూడా ఇదిగోనండి మా పెద్దమ్మాయి తీసుకున్న శారీసు, లేత గులాబీ కలరు, బేబీ పింక్ కలర్ అన్నమాట. దానికి వైట్ అయితే బ్లౌజ్ తీసుకుందండి, క్రీమ్ కలర్ తీసుకుంది. ఇలా దీనికి కట్ వర్క్ అయితే చేయిస్తున్నాము. ఇది చూడటానికి చాలా బాగుంది. తన వైట్కి చీర బాగుంటుందని అనుకుంటున్నాను. బాగుందా? మీకు నచ్చిందా? ఇది నాకైతే కాదండి, మా పెద్ద అమ్మాయికి. షాపులన్నీ తిప్పిందండి, ఎక్కడ నచ్చలేదు. ఎందుకంటే తన చీరలు అమ్మేది కదా, ఇవన్నీ నచ్చవు. అందుకే ఇలా ఈ చీర అయితే సెలెక్ట్ చేసుకుంది. చూసారా, మనం ఎక్కడికి వచ్చాం? ఇప్పుడు మనం శివాలయం కాడికైతే వచ్చామండి. ఎప్పటికైనా ఈ శివాలయం వీడియో అయితే తీయాలి, కానీ గేట్ అయితే మూసేసింది. మరి మరోసారి మీకు నేను ఈ శివాలయంలో ఏమున్నాయి ఏంటన్నది వీడియో అయితే తీస్తానండి. మేము వచ్చింది షాపింగ్కి వెళ్ళి వచ్చాం కదా, ఉంటుంది అనుకున్నాము, గేట్ అయితే వేసింది. మీకు మరోసారి వచ్చినప్పుడు చూపిస్తాను. అలానే మాకు రాజమహేంద్రవరంలో బాగా కొలుసుకునే ఒక దేవుణ్ణి అయితే మీకు చూపిస్తానండి. ఆయన మా రైతుల పాలిట ఒక దేవుడనే చెప్పాలి. అయితే ఈలోగా ఇక్కడ గుర్రబండి అయితే ఉందండి. చూసారా, ఇక్కడ అబ్బాయిని అమ్మాయిని ఊరేగించే గుర్రబండి అండి, ఎక్కడికో వెళ్తుంది. చూడగానే నాకు మరి హ్యాపీ అనిపించింది, వీడియో తీసుకున్నాను. చూసారు కదా, ఈ గుర్రంలో చక్కగా పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ తీసుకెళ్తూ ఉంటే అబ్బా ఆ ఆనందం, ఆ సంతోషం జీవితంలో ఒక్కసారి జరిగే పండుగ కాదండి మనకే. ప్రతి ఒక్కరు డబ్బుల గురించి ఆలోచించకూడదు, ఇలాంటివి చేసుకుంటే మంచిదే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కారు మీద ఇది బెస్ట్ అని చెప్పాలి. మా అందరం కొలిసే దేవుడు ఎవరంటే ఇదిగోనండి, కాటన్ దొర అని మేము మా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఈయన బ్రిటిష్ పాలనలో ఒక ఇంజనీర్ అండి. ఆయన మన గోదావరి ఆనకట్ట కట్టడానికి ఏర్పాటు చేసి మా రైతులందరికీ ఉపయోగపడేటట్టు గోదావరి ఆనకట్ట అయితే కట్టారండి. ఈరోజు మా రైతులు ఐదేళ్లతో భోజనం చేస్తున్నారంటే ఈయనిచ్చిన బిచ్చేనండి. ఈరోజు ఈయన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా అన్నదాతలు గుర్తుపెట్టుకోవాలి.
ఈ గోదావరి ప్రతి పిల్ల కాలువకి వెళ్తుంది అంటే ఆయన ఇచ్చిన బిచ్చండి. ఆయనకి ఇచ్చిన బహుమతి ఏంటో తెలుసా అండి? ఇంత మంచి చేసిన రైతులకి ఇలా చేశారు అని బ్రిటిష్ దొరలో ఈయన్ని చేతులు కాళ్ళు ఖండించి చంపేశారటండి. అది చాలా దారుణం కదా. బ్రిటిష్ పాలనలో వాళ్ళ ఎన్నో బాధలు పడ్డారండి. ఆ కష్టాలన్నీ కూడా ఈయన కాటన్ దొర చేసిన పుణ్యం అంటూ రైతులందరూ ఈరోజు ఆయన పేరు చెప్పుకుని బతుకుతున్నారు. ఎప్పటికైనా మనం ఈ గుడి అయితే నేను వీడియో చేస్తానండి. మనం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇవన్నీ మీకు చూపించినందుకు. ఎలా అనిపించింది అన్నది మాత్రం నాకు తెలియజేయండి. నేనైతే బస్సు ఎక్కి మన ఇంటికి వచ్చేస్తున్నా. పల్లె వెలుగు బస్సు అయితే ఎక్కేస్తున్నానండి. అమలాపురం బస్సు ఎక్కుతున్నాను నేను, ఎందుకంటే ఇంటికాడే డైరెక్ట్గా దిగొచ్చు. ఇలా వచ్చేసరికి మా లియో గడైతే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడండి. మన బుజ్జి తోట అయితే ఇలా ఉంది. అదండి నేను రాజ మహేంద్రవరంలో చేసిన షాపింగ్. బాగుందా? అయితే నేనేమి పెద్దగా ఏమీ కొనుక్కోలేదండి. ఆల్రెడీ నాకు షాపింగ్ అయితే అయిపోయింది. మా అమ్మాయి కోసం అవన్నీ తిరిగాము, పిల్లలందరూ కొనుక్కుంటా అన్నారని. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. లోక సమస్త సుఖినో భవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. బాయ్ తల్లులు.